హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక కేబుల్ టీవీ DTH లకు గుడ్ బై, నూట ముప్పై మూడు చాలు, ఇరవై OTTలు, మూడు వందల లైవ్ టీవీ ఛానల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మీకు ఇంట్లో చికాకు కలిగించే కేబుల్ టీవీ కనెక్షన్ ఉండి దాన్ని ఎప్పుడు కట్ చేయగలమా అని ఆలోచిస్తుంటే దీనికి ఇదే సరైన సమయం కావచ్చు. ఎందుకంటే డోర్ ప్లే యాప్ భారతదేశంలో ఆండ్రాయిడ్ మరియు ఐఓఎస్ వినియోగదారుల కోసం ప్రారంభించబడింది. డోర్ ప్లే యాప్ కింద ఇరవై కంటే ఎక్కువ ఓటీటీ ప్లాట్ఫామ్లు మరియు మూడు వందల కంటే ఎక్కువ లైవ్ టీవీ ఛానల్స్కు యాక్సెస్ అందుబాటులో ఉంది. ఇక దీనర్థం ప్రతి స్ట్రీమింగ్ సర్వీసు లేదా ఛానల్కు విడివిడిగా నమోదు చేసుకోవటం లేదా సభ్యత్వాన్ని పొందటం కంటే వినియోగదారులు నెలకు నూట నలభై కంటే తక్కువ ధరకు లభించే డోర్ ప్లే సర్వీసుల్లో చేరొచ్చు. డోర్ ప్లే యాప్ సబ్స్క్రిప్షన్ ధర వివరాలు చూసినట్లయితే భారతదేశంలో డోర్ ప్లే యాప్ సబ్స్క్రిప్షన్ మూడు నెలల సైకిల్లో అందుబాటులో ఉంటుంది. అంటే మీరు ప్రతి మూడు నెలలకు మూడు వందల తొంభై తొమ్మిది చెల్లించాలి. మీరు దీన్ని మూడుగా అంటే ఒక నెలవారీ రుసుముగా విభజించినట్లయితే అది మీరు ప్రతి నెల నూట ముప్పై మూడు చెల్లించడంతో సమానం. ఇక ఈ యాప్ ప్రత్యేకంగా స్మార్ట్ ఫోన్లలో అందుబాటులో ఉంటుంది. ఐఓఎస్ వినియోగదారులు ఈ యాప్ను యాపిల్ యాప్ స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవచ్చు మరియు ఆండ్రాయిడ్ వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక ప్రముఖ ఈ కామర్స్ వెబ్సైట్ ఫ్లిప్కార్ట్ ద్వారా డోర్ ప్లే యాప్కు సబ్స్క్రిప్షన్ అందుబాటులో ఉంది. దీని కింద ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన కూపన్ కోడ్ అందు అందుతుంది. మీరు మీ స్మార్ట్ ఫోన్లో డోర్ ప్లే యాప్ను ఇన్స్టాల్ చేసుకుని మీ వ్యక్తిగత మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేసుకున్నప్పుడు మీకు అందించబడిన ప్రత్యేక కూపన్ కోడ్ మీకు అవసరం. ఇక ముందు చెప్పినట్లుగా ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ ప్లే, అలాగనే జియో టీవీ మరియు టాటా ప్లే బింగేతో సహా మొత్తం ఇరవైకి పైగా ఓటీటీ ప్లాట్ఫామ్లు డోర్ ప్లే యాప్ కింద అనుసంధానించబడ్డాయి. వినియోగదారులు మూడు వందలకు పైగా ప్రత్యక్ష టీవీ ఛానల్స్ను కూడా వీక్షించవచ్చు. డోర్ ప్లే యాప్లో యూనివర్సల్ సెర్చ్ ఫీచర్ కూడా ఉంది. ఇది కంటెంట్ను కనుగొనడాన్ని సులభతరం చేస్తుందని చెప్పబడింది. ఈ ఫీచర్ ద్వారా వినియోగదారులు ఒకే చోట నుండి బహుళ ప్లాట్ఫామ్లలో కంటెంట్ కోసం శోధించవచ్చు. డోర్ ప్లే యాప్లోనే ట్రెండింగ్ అండ్ రాబోయే విభాగాలు వినియోగదారులకు తాజా మరియు అత్యంత ప్రజాదరణ పొందిన కంటెంట్ గురించి తెలియజేస్తాయని చెప్పబడింది. ఇక మరింత వ్యక్తిగతీకరించిన అనుభవం కోసం డోర్ ప్లే యాప్ స్మార్ట్ ఫిల్టర్ను కూడా కలిగి ఉంది. ఇది ఆనందం, జ్ఞాపకాలు, సాహసం మరియు మరిన్నిటి ఆధారంగా కంటెంట్ను కనుగొనడంలో మీకు సహాయపడుతుంది. ఈ మూడు ఆధారిత ఫిల్టర్లతో డోర్ ప్లే యాప్ వినియోగదారుల ఇష్టపడే మూడులకు సరిపోయే కంటెంట్ను సిఫార్సు చేయగలదు. వినియోగదారులు తమ ప్రాధాన్యతలను మరింత ఖచ్చితంగా వ్యక్తీకరించడానికి వారికి ఇష్టమైన శైలి లేదా వారికి ఇష్టమైన నటుల ఆధారంగా కంటెంట్ను ఫిల్టర్ చేయవచ్చు.